బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలో భారీ వర్షాల హెచ్చరిక ప్రభుత్వాన్ని హనుమకొండ, జనగాం, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి అనే 5 జిల్లాల్లో ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలకు ఆగస్టు 14వ తేదీన సెలవు ప్రకటించడానికి ప్రేరేపించింది. IMD యొక్క తీవ్ర భారీ వర్షాల సూచన ప్రకారం GHMC ప్రాంతంలోని పాఠశాలలు ఉదయం షిఫ్ట్లో సగం రోజు సెలవుతో పనిచేస్తాయి. బ్రేకింగ్ న్యూస్: తెలంగాణలోని వికారాబాద్ జిల్లాలో గురువారం తెల్లవారుజామున 3.1 తీవ్రతతో భూకంపం సంభవించింది. పరిగి మండలంలో కంపనాలు ఏర్పడ్డాయి. భూకంపం 10 కిలోమీటర్ల లోతులో సంభవించింది. సుమారు 4 సెకన్ల పాటు కొనసాగింది. నేషనల్ సెంటర్ ఫర్ సీస్మాలజీ ప్రకారం నష్టం ఏదీ నివేదించబడలేదు. బసిరెడ్డిపల్లి, రంగాపూర్, న్యామత్నగర్ వంటి ప్రాంతాల్లో నివాసితులు కంపనాలను అనుభవించారు. ఈ ప్రాంతంలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. నేషనల్ సెంటర్ ఫర్ సీస్మాలజీ 3:56 భూకంపాన్ని నమోదు చేసింది. కుత్బుల్లాపూర్ గ్రామానికి పశ్చిమాన ఉన్న వ్యవసాయ భూములలో భూకంపం కేంద్రం 10 కిలోమీటర్ల లోతులో ఉంది. హైదరాబాద్లో బ్రేకింగ్ న్యూస్: స్థానిక సంస్థల్లో 42% బ్యాక్వర్డ్ క్లాసుల కోటా మంజూరుకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకోవడానికి రాష్ట్ర మంత్రివర్గం వచ్చే వారం సమావేశమవుతుంది. భారీ వర్షాల సూచనల నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో సగం రోజు సెలవు, 5 జిల్లాల్లో పూర్తి సెలవు ప్రకటించింది. కోటాపై నిర్ణయం రాష్ట్ర రాజకీయాలను తిరిగి రూపుదిద్దడంతో పాటు చట్టపరమైన పోరాటాలకు దారితీయనుంది. తెలంగాణ శాసనసభలో ప్రస్తుతం 119 మంది ఎన్నికైన సభ్యులు ఉన్నారు. సెప్టెంబరు నెలాఖరులోగా గ్రామీణ స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని తెలంగాణ హైకోర్టు ఆదేశించింది. Breaking news: supreme court governor quota కింద తెలంగాణలోని శాసనమండలికి ప్రొఫెసర్ ఎం కోదండరాం, జర్నలిస్టు అమర్ అలీ ఖాన్లను సభ్యులుగా నామినేట్ చేసిన వాటిని రద్దు చేసింది. తదుపరి విచారణను సెప్టెంబర్ 17, 2025కి షెడ్యూల్ చేసింది. బ్రేకింగ్ న్యూస్: భారీ వర్షపాతం అంచనాలతో తెలంగాణ ప్రభుత్వం హైదరాబాద్లో సగం రోజు సెలవు మరియు వరంగల్లో 2025 ఆగస్టు 13 నుండి 14 వరకు పూర్తి సెలవు ప్రకటించింది. పాఠశాల విద్యాశాఖ వరంగల్, హన్మకొండ, జంగావ్, మహబూబాబాద్ మరియు యాదాద్రి భువనగిరి జిల్లాల్లో పాఠశాలలకు పూర్తి సెలవులు ప్రకటించింది. ఇంతలో GHMC పాఠశాలలు సగం రోజు షెడ్యూల్లో పనిచేస్తాయి. భారత వాతావరణ శాఖ కొన్ని ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేయడంతో ఈ నిర్ణయం తీసుకోబడింది. విద్యార్థుల భద్రతను నిర్ధారించడానికి తెలంగాణ ప్రభుత్వం ఈ చర్య తీసుకుంది. భారీ వర్షాల కారణంగా అనేక జిల్లాలు రెడ్ అలర్ట్లో ఉన్నాయి. బ్రేకింగ్ న్యూస్: ఆంధ్రప్రదేశ్ గవర్నర్ అమరావతిలో క్లైమేట్ ప్లాన్ మరియు ప్లాస్టిక్ రహిత డ్రైవ్ను ప్రారంభించారు. ఇంతలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 23వ తేదీన 2,48,801 కోటి రూపాయల కేంద్ర ప్రభుత్వ స్పాన్సర్డ్ ప్రోగ్రామ్ అయిన నేషనల్ మిషన్ ఆన్ నేచురల్ ఫార్మింగ్ను ప్రారంభించనున్నారు. ఈ చొరవ గ్రామ పంచాయతీలలో 15,000 క్లస్టర్లలో సహజ వ్యవసాయాన్ని అమలు చేయడానికి ఉద్దేశించబడింది.
ఆంధ్రప్రదేశ్లో సెమీకండక్టర్ సదుపాయానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిన విషయం వివాదానికి దారితీసింది. IT మంత్రి డి శ్రీధర్ బాబుపై కేంద్ర ప్రభుత్వం పక్షపాత ధోరణి అవలంబిస్తోందని విమర్శించారు. 4,600 కోట్ల రూపాయల విలువైన 4 కొత్త సెమీకండక్టర్ ప్రాజెక్టులకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ఆమోదం తెలిపారు. ఒడిశా, పంజాబ్, ఆంధ్రప్రదేశ్లలో ఇండియా సెమీకండక్టర్ మిషన్ కింద ఈ ప్రాజెక్టులు చేపట్టనున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లలోని అనేక జిల్లాల్లో 28 గంటలుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. వరదలు, నీరు నిలిచి ప్రాణనష్టం జరుగుతోంది. ఆంధ్ర ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు అధికారులను అప్రమత్తం చేసే చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. భారీ వర్షాలు, ఉరుములు ఆంధ్రప్రదేశ్లో ఆగస్టు 19 వరకు కొనసాగుతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో నీరు నిలిచింది. సూర్యాపేట, ఖమ్మంలో పాఠశాలలు మూసేశారు. తీవ్ర వర్షాల కారణంగా విజయవాడలో ఒకరు మరణించారు. బ్రేకింగ్ న్యూస్: భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము న్యాయమూర్తులుగా నియమిస్తూ ఆదేశాలు జారీ చేసిన అనంతరం న్యాయమూర్తి హరినాథ్ నునేపల్లి, న్యాయమూర్తి కిరణ్మయి మండవ, న్యాయమూర్తి సుమతి జగదం, న్యాయమూర్తి న్యాపతి విజయ్లతో సహా నలుగురు అదనపు న్యాయమూర్తులు బుధవారం ఆంధ్రప్రదేశ్ హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా ప్రమాణ స్వీకారం చేశారు. న్యాయ గౌరవ ప్రతిష్టల సమక్షంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది. ఈ నియామకానికి కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన గెజిట్ నోటిఫికేషన్ మరియు రాష్ట్రపతి ఆదేశాలు మార్గం సుగమం చేశాయి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ఈ పరిణామం ముఖ్యమైనది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి కొత్త శాశ్వత న్యాయమూర్తులకు ప్రమాణం చేయించారు. అత్యంత భారీ వర్షపాతం కారణంగా దక్షిణ తీర ఆంధ్రప్రదేశ్కు ఎర్ర హెచ్చరిక జారీ చేయబడింది. భారత వాతావరణ శాఖ పశ్చిమ మధ్య భారతదేశంలో కుంభవృష్టి హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురవనున్నట్లు భావిస్తున్నారు. దీనివల్ల సాధారణ జీవితం మరియు ప్రయాణాలు దెబ్బతింటాయని ఐఎండీ తెలిపింది. హిమాలయ ప్రాంతాలతో సహా అనేక ప్రాంతాలు ప్రవాహ వరదలు మరియు నీట ముంపు కోసం సిద్ధమవుతున్నాయని, తరువాతి 24 గంటల పాటు ప్రజలు జాగ్రత్తగా ఉండాలని ఐఎండీ కోరింది.